వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ వస్తుంది, 87,000 కోట్ల రూపాయల పెట్టుబడి తీసుకొస్తున్నాం, దానివల్ల 1,88,000 ఉద్యోగాలు వస్తాయని ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంది. వైజాగ్కి గూగుల్ డేటా సెంటర్ రావడం ఆహ్వానించదగ్గ పరిణామమే, అందులో ఏ ఇబ్బంది లేదు. అయితే 1,88,000 ఉద్యోగాలు వస్తాయని ఒక అంకెని ప్రొజెక్ట్ చేయడంలో ఇటు ఈనాడు కానీ తర్వాత కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కానీ పర్టికులర్గా అదే అంకెని చెప్పారు. కానీ వాస్తవానికి అన్ని ఉద్యోగాలు రావు. ఎందుకంటే దాని చుట్టూ ఒక డేటా పార్క్ని కానీ లేదా ఒక IT పార్క్ని కానీ డెవలప్ చేసే విషయంలో వీళ్ళు ఎలాంటి ఒప్పందం చేసుకోలేదు. అయితే వైజాగ్కి data centre, Google data centre రావటాన్ని తమ గొప్పతనంగా తమ భారీ పెట్టుబడులను ఆహ్వానించిన ప్రయత్నంలో భాగంగా ఇదంతా జరిగిందని చెప్పి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ప్రచారం చేసుకున్న నేపథ్యంలో అసలు గూగుల్ డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు వస్తాయా లేదా వచ్చే ఇబ్బందులు ఏంటనేది చర్చకు వచ్చింది. అనేక మంది డేటా సెంటర్లు నెదర్లాండ్స్, వెనిజులా కూడా రిజెక్ట్ చేశారు. డేటా సెంటర్ల వల్ల పర్యావరణం దెబ్బతింటుంది, ఎక్కువ నీటి వినియోగం జరుగుతుంది, ఎక్కువ విద్యుత్ వినియోగం జరుగుతుంది, ప్రస్తుతం ఉద్యోగాలు కూడా 200-300 కంటే రావు, ఇలాంటి ఒక నెగిటివ్ డిస్కషన్ అనేది జరిగింది. ఈ డిస్కషన్ జరిగిన క్రమంలో ఇదంతా కూడా వైసీపీ చేస్తున్న ప్రచారం అని చెప్పి తెలుగుదేశం పార్టీ వైసీపీ మీదగా ప్రచారం నెట్టింది. అందుకు కారణం కూడా ఉంది. వైసీపీ స్పష్టంగా డేటా సెంటర్ ఇక్కడికి వస్తున్నందుకు తను ఆహ్వానిస్తుందా లేదా, లేదా దానికి ఉన్న ప్రశ్నలు ఏమిటనేది సూటిగా స్పష్టంగా ఒక ప్రకటన చేయకపోవటం, చిన్న చిన్న నాయకులు అయితే గుడివాడ అమర్నాథ్ 17వ తారీఖు ప్రెస్ మీట్ పెట్టి ప్రకటన చేశారు. ఆ ప్రకటనలో డేటా సెంటర్ మేము ఆహ్వానిస్తున్నాం, అయినప్పటికీ అన్ని ఉద్యోగాలు రావు, మా మీద మేము వ్యతిరేకిస్తున్నాం, నా బాండాలు వేశారు, డేటా సెంటర్ వల్ల పర్యావరణానికి ఇబ్బందులు వస్తాయని వాటన్నిటికీ లోకేష్ సమాధానం చెప్పాలి, ఇలా మొత్తం కలగలుపుగా ఆయన మాట్లాడారు. ఆ మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి వెంటనే స్పందించి దీన్ని ఆహ్వానిస్తున్నావా లేదా అని చెప్పుంటే ఆ మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళేది. కనుక ప్రజల్లోకి వీళ్ళు వ్యతిరేకిస్తున్నారన్న అంశమే ప్రాధాన్యత సంతరించుకుంది. దానికి కారణం కూడా వీళ్ళ చేతులు పెద్దగా మీడియా లేదు. చిన్న చిన్న నాయకులు, వైసీపీ నాయకులు ప్రకటనలు చేసినప్పుడు కూడా ఆ ప్రకటనలోని చిన్న చిన్న అంశాలని వక్రీకరించి తెలుగుదేశం మీడియా వీళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు అనేది ఎక్కువగా ప్రొజెక్ట్ చేసింది. అయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఒక లెటర్ని రిలీజ్ చేశారు. ఆ లెటర్లో క్లియర్గా ఉంది, గూగుల్ సంస్థ రాష్ట్ర IT కార్యదర్శికి ఒక లెటర్ రాసింది. ఆ లెటర్లో మేము వైజాగ్లో డేటా సెంటర్ని, అదానీ డేటా సెంటర్ని నిర్మిస్తే అందుట్లో డేటాను స్టోరేజ్ చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీ అందరి భాగస్వామ్యంతో, కనుక మీరు ఇస్తానన్న భూములు ఏదో అదానీకి అప్పగించండి అని క్లియర్గా ఉంది. సో దీంతో తెలుగుదేశం పార్టీ గొంతులో పచ్చి వెలకాయబడింది. ఎందుకంటే రాష్ట్రంలో అదానీ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు అదానీ కరెంటుకు సంబంధించిన వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డికి 1500 1700 కోట్లు దోచిపెట్టారు.
లంచం ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు అదాని డేటా సెంటర్ తీసుకొస్తుంటే ఆ డేటా సెంటర్కి భూములు దోచిపెడుతున్నారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శించారు. దాంతో ఈరోజు గూగుల్, అదానీ, ఎయిర్టెల్ వాళ్ళ భాగస్వామ్యంతో ఉన్న ఈ డేటా సెంటర్ని అదానీని ఆహ్వానించకుండా ఆ మీటింగ్కి వీళ్ళు కేవలం ఇది గూగుల్ డేటా సెంటర్గా ప్రొజెక్ట్ చేస్తూ అది తమ గొప్పతనంగాను ప్రచారం చేసుకోవడం మొదలుపెట్టారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఈ లెటర్ రిలీజ్ చేసేవరకే అందులో ప్రధానమైన పాత్ర అదానీది. అదానీ డేటా సెంటర్ నిర్మిస్తే భారతీ ఎయిర్టెల్ వాళ్ళు కేబుల్స్ వేస్తే సముద్రంలో నుంచి గూగుల్ వాళ్ళు వచ్చి అక్కడ డేటా స్టోర్ చేసుకుంటారు. ఇది వాళ్ళ భాగస్వామ్యం. ఆల్రెడీ అదానీకి గూగుల్కి నోయిడాలో ఉన్న డేటా సెంటర్కి సంబంధించి ఆల్రెడీ వాళ్ళిద్దరి మధ్య భాగస్వామ్యం ఉంది. ఈరోజు కొత్తగా ఏమి వాళ్ళిద్దరు భాగస్వామ్యం అవడం లేదు. గతంలో కూడా అదానీ అనేది వైజాగ్లో డేటా సెంటర్ పెట్టాలనేది అదానీ ప్రపోజల్. ఈ ప్రపోజల్లో అతను జగన్మోహన్ రెడ్డిని సంప్రదించడం, వైజాగ్లో డేటా సెంటర్ పెట్టడానికి కావాల్సిన ఏర్పాటు చేసుకోవడం, తర్వాత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలు విమర్శించడం, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి వీళ్ళు అధికారంలో రావడం జరిగింది. ఇదంతే అదానీ యొక్క ఇనిషియేషన్. ఇది అదానీ అక్కడ డేటా సెంటర్ పెట్టాలనే ప్రయత్నం ఆయన చాలా కాలం నుంచి ప్రపోజల్ ఉంది. గూగుల్తో వాళ్ళకి ఆల్రెడీ భాగస్వామ్యం ఉంది. ఇప్పుడు ఎయిర్టెల్ వాళ్ళు సముద్రంలోంచి కేబుల్స్ వేసుకోవడానికి ఈ భారతీ ఎయిర్టెల్ వాళ్ళు సహకారం తీసుకుంది. ఈ ముగ్గురు కలిసి అక్కడ డేటా సెంటర్ పెడుతున్నారు. అయితే గతంలో వీళ్ళు అదానీని విమర్శించున్నారు కనుక అదానీ పేరును పక్కన పెట్టి ఇదేదో గూగుల్ డేటా సెంటర్ మాత్రమే మేము తీసుకొచ్చాను పెట్టుబడులు అనేది వీళ్ళు ఫోకస్ చేసుకున్నారు. కానీ మనకి ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వం కానీ ఎవరు కానీ ఇది చంద్రబాబు కృషి, దీనికి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి, దీనికి ఉద్యోగాలు వస్తాయి, అట్లాంటి ట్వీట్లు ఏమీ ఎక్కడ మనకు కనిపించవు. ఇది కేవలం అదాని యొక్క ఇనిషియేషను. గూగుల్ వాళ్ళు స్టోరేజ్ చేసుకుంటారు, భారతీ ఎయిర్టెల్ వాళ్ళు కేబుల్ నిర్మిస్తారు. సుందర్ పిచాయి ప్రకటనలో కూడా విశాఖ చాలా అందమైన నగరం, నేను చిన్నప్పుడే అక్కడికి వచ్చాను, నేను ఈ సంస్థ దీనికి సంబంధించి the ఎస్టాబ్లిష్కి సంబంధించి నేను ప్రధానమంత్రితో మాట్లాడాను, మాట్లాడిన తర్వాత మేము ముందుకు వచ్చామని చెప్పి చెప్పారు. కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మమ్మల్ని సంప్రదించింది, చంద్రబాబు నాయుడు గారు ఇందులో కీలక పాత్ర వహిస్తారని సుందర్ పిచాయి కూడా చెప్పలేదు. సో టోటల్గా ఈ ప్రయత్నం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఏ సంబంధం లేదు. ఇది కేవలం అదాని యొక్క ఇనిషియేషన్, వాళ్ళ ప్రపోజల్ ముందు నుంచి ఉంది, కేంద్ర ప్రభుత్వం చెప్పింది, వాళ్ళు మామూలుగా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి పెట్టారు. అయితే దీన్ని అదానీని పక్కన పెట్టి క్రెడిట్ని కొట్టేసే ప్రయత్నం వీళ్ళు ఉంటాం. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఈ లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. గతంలో వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని అదానికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధాన్ని విపరీతంగా ఎస్టాబ్లిష్ చేయడం వల్ల ఈ రోజు అదానీ పేరుని వీళ్ళు హైడ్ చేశారు. కానీ ఈ లెటర్ వల్ల అదానీ పేరు బయటకు వచ్చింది. ఓవరాల్గా 1,88,000 ఉద్యోగాలు రావటం అబద్ధం. అయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రకటన ఇచ్చారు, ఈ డేటా సెంటర్ నేను ఆహ్వానిస్తున్నాను, 1,08,000 ఉద్యోగాలు రావటం కరెక్ట్ కాదు, మేము ఉన్నప్పుడు మేము ఇక్కడ చుట్టూ IT park development కూడా అగ్రిమెంట్ చేసుకున్నాం, వీళ్ళు చేసుకోలేదు. అయినప్పటికీ ఇది ఒక ఎకో సిస్టంలో తర్వాత అనేక సంస్థలు దీని చుట్టూ రావచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పారు. సో దానివల్ల వ్యవహారం అంతా బయటకు వచ్చింది. దీన్ని ఈ డేటా సెంటర్ రావటం, ఈ పెట్టుబడి రావడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదని వీళ్ళు వేస్తున్న అభాండం కాస్త ఆ లెటర్ బయటికి రావడంతో, ఏది అక్టోబర్ 14వ తారీఖున వీళ్ళ ప్రకటన వచ్చింది. అక్టోబర్ 4వ తారీఖునే గూగుల్ వాళ్ళు రాష్ట్ర IT కార్యదర్శికి లెటర్ రాశారు, మీరు ఇస్తానన్న భూములేమో అదానికి ఇవ్వండి అని. దాంతో అదాని పేరు బయటకు వచ్చింది. సో ఇది అదాని గూగుల్ ఒక డేటా సెంటర్, ఈ విషయం బయటికి రావడం, ఈ ఇనిషియేషన్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వాందే అంటంతో తెలుగుదేశం పార్టీ ఈ విషయంలో బాగా వెనకబడిపోయింది. దీని గొప్పతనాన్ని పూర్తిగా ఈ క్రెడిట్ని కొట్టేసే క్రమంలో తెలుగుదేశం పార్టీ కాస్త వెనకబడ్డట్టే చెప్పుకోవాలి.